శుభోదయం, అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోల ద్వారా ప్రాపంచిక జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, ముఖ్యంగా ఇంగ్లీషు విద్య అభ్యసించడంలో మెళుకువలు, చక్కగా ఇంగ్లీషు భాషా పద ప్రయోగాలు, వ్యాకరణంతో కూడినటువంటి భాషను మాట్లాడడం. అంటే భాష రెండు రకాలు ఉంటుంది. ఒకటి గ్రాంధికం, రెండు గ్రామీణం. గ్రాంధిక భాష అంటే బుక్స్లో వాడేటువంటి లాంగ్వేజ్. మామూలుగా వ్యవహారంలో ఏం రామప్ప బాగుండవా, ఎప్పుడు వస్తే ఏమి, ఇది వ్యవహారిక భాష. గ్రాంధికం అలా కాదు కదా. ఏమండి సుబ్బారావు గారు బాగున్నారా, తమరు ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఏం వ్యాపారం చేస్తున్నారు, ఇది గ్రాంధిక భాష. సరే, ఇప్పుడు మన రాయలసీమ రతనాల సీమ ఒకప్పుడు. అయితే ఈ రాయలసీమలో కొన్ని రత్నాలు జన్మించి మన రాయలసీమ యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రపంచమంతటా వ్యాపించినట్టు చేసినటువంటి కొందరు మహనీయుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు రాయలసీమ కంటే ముందు మన అనంతపురం జిల్లా ఆణిముత్యాలు, అనంతపురం ఆణిముత్యాలు శీర్షికతో ఈరోజు ఒక బహుముఖ ప్రజ్ఞావంతుడు, గొప్ప మేధావి, విద్యావంతుడు, గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్త, వివిధ రంగాలలో కృషి చేసి దేవాలయాల అభివృద్ధికి, ఆధ్యాత్మిక విద్య యొక్క ప్రచారానికి నడుము బిగించి, మరొక వైపు నీతి, న్యాయం, ధర్మం అనేటువంటి కొన్ని మంచి గుణాలతో రాజకీయంలో పనిచేసినటువంటి మహనీయుడు మన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కంబదూరు మండలం అచ్చంపల్లి గ్రామంలో డిసెంబర్ 26, క్షమించండి, ఏప్రిల్ 26, 1904వ సంవత్సరంలో ముసలయ్య వెంకటమ్మ దంపతులకు ఈ యొక్క ఆణిముత్యం జన్మించింది. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంటారు కదా. పైడి లక్ష్మయ్య గారు చిన్నతనంలోనే ఆయనలోని ప్రజ్ఞా విశేషాలు బయటికి వస్తున్నాయి. అవి దాచినా దాగేవి కాదు. ఆయన ప్రాథమిక విద్య మన ప్రాంతంలోనే పూర్తి చేసుకొని డిగ్రీ చదవడానికి, ఉన్నత విద్య అభ్యసించడానికి ఈయన అనంతపురం వెళ్ళడం జరిగింది. 1932లో బిఏ తెలుగు లిటరేచర్ ప్రధానాంశంగా ఆయన పట్టా పొందారు, డిగ్రీ పట్టా. తరువాత న్యాయవాద వృత్తికి సంబంధించినటువంటి ఎల్ఎల్బి చదివి అనంతపురంలో స్థిరపడి, పొలాలున్నాయి, చాలా పొలాలున్నాయి వాళ్లకు. అక్కడ అచ్చంపల్లిలో పొలాలు చూసుకునే వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఈయన న్యాయవాద వృత్తి చేపట్టారు. జిల్లా బోర్డు అంటే జడ్పీ చైర్మన్ అన్నమాట. జడ్పీ చైర్మన్గా పనిచేశారు. ఆ తరువాత 1952లో అనంతపురం పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున విజయం సాధించినటువంటి మన జిల్లా మొట్టమొదటి ఎంపీ పైడి లక్ష్మయ్య గారు. ఈయన రష్యాకు కూడా వెళ్ళి వచ్చారు. ఈయన యొక్క విద్యా సంపత్తిని, మేధా సంపత్తిని వెంకటేశ్వర విద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం వాళ్ళు ఇతనికి గౌరవ డాక్టరేట్ బిరుదిచ్చి సత్కరించారు. తరువాత తరువాత దేవాదాయ ధర్మాదాయ శాఖకు కమిషనర్గా పనిచేశారు. దేవాలయాల అభివృద్ధికి ముఖ్యంగా ఈయన శ్రీశైలానికి ధర్మకర్తగా ఉన్నప్పుడు శ్రీశైల దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. అక్కడ వసతి సౌకర్యాలు, ఉండడానికి పెద్ద పెద్ద డార్మిటరీస్ అంటారు, రాత్రిపూట విశ్రాంతి తీసుకునేటువంటి పెద్ద పెద్ద గదులు నిర్మించి శ్రీశైలాన్ని బాగా అభివృద్ధి చేశారు. ఇక పులి కడుపున పులే పుడుతుంది కదా, సంజీవరెడ్డి గారు, పిఎల్ పైడి లక్ష్మయ్య గారి కొడుకు సంజీవరెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్. చూసారా, విద్యావేత్త కడుపులో విద్యావేత్త జన్మించాడు. ఆయన రాష్ట్ర స్థాయిలోనూ ఢిల్లీ స్థాయిలోనూ వివిధ రకాలైన ఉన్నత పదవులు నిర్వర్తించారు.
కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక సలహాదారునిగా పనిచేశారు. ఆయన గురించి తర్వాత తెలుసుకుందాం. ఈ విధంగా పైడి లక్ష్మయ్య గారు మన జిల్లాలో జన్మించినటువంటి ఒక గొప్ప ఆణిముత్యం. అలాంటి వ్యక్తి చివరికి 1987 ఏప్రిల్ 28వ తేదీ, ఆయన జన్మించినది ఏప్రిల్ 26, 1904. ఆయన స్వర్గస్థులైనది 1987 ఏప్రిల్ 28వ తేదీ. నేను ఆయన్ని చూశాను. కోర్ట్ రోడ్డు క్రాస్లో ఆయన విగ్రహం ఉండేది. అసలు ఆ రోడ్డుకి కోర్ట్ రోడ్డు కాదు, పైడి లక్ష్మయ్య రోడ్డు అనేవాళ్ళు. నేను కాలేజీలో చదువుకునేటప్పుడు, నేను 67 నుంచి 70 వరకు చదువుకున్నాను. ఆయన కీర్తిశేషులైనది 1987లో. అప్పటికే పైడి లక్ష్మయ్య గారు, పైడి లక్ష్మయ్య గారు వస్తున్నారు, వస్తున్నారు, పక్కకు రండి. ఎంత గౌరవం లభించేది. మంత్రులకు కూడా అంతటి గౌరవము లభించేది కాదు. గౌరవము బలవంతంగా తెచ్చుకునేది కాదు, ప్రజల హృదయాల్లో నుంచి పుట్టాలి. అది శరీరంలో అణువణువున గౌరవభావము నిండి ఉండాలి. అలాంటి పరిపూర్ణ వ్యక్తి పైడి లక్ష్మయ్య గారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాలని అనుకుని మీ ముందు ఉంచినందుకు మీకు కొంత విశేష జ్ఞానం కలుగుతుంది. ఇప్పుడు ఒక గొప్ప మేధావిని గురించి తెలుసుకుంటే, ఇప్పుడు అబ్దుల్ కలాం గారి గురించి తెలుసుకుంటే మనకేమనిపిస్తుంది? మనము అలా ఆయన వేసిన అడుగుల్లో కనీసం ఒక్క అడుగు వేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా అనిపిస్తుంది. ఎందుకంటే మనది వేదభూమి, ధర్మభూమి, భరత భూమి. మనమంతా భరత భూమి, భరత మాత ముద్దు బిడ్డలం. మరొక్క వీడియోలో రేపు మరొక్క మహనీయుని గురించి, అనంతపురం జిల్లా వాసి అయిన తర్వాత రాయలసీమ మిగతా జిల్లాలు కూడా అక్కడక్కడ ఉన్నటువంటి మేధావుల గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. మహనీయుల జీవిత చరిత్ర తెలుసుకుంటే మనలో కొంతైనా మార్పు వస్తుందని నా ఆశ. ఉంటాను.